హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి మీరందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ఈ వీడియోలో వచ్చేసేసి నేను మీకు అలసంద వడలు చూపించబోతున్నానండి. అలాగే మన ఇంట్లో వేస్ట్గా పడుండే బాటిల్స్ బాటిల్స్తోని అంటే ప్లాస్టిక్ బాటిల్స్తోని ఎలా యూజ్ చేసుకోవాలనేది చూపించబోతున్నానండి. ఇక్కడ వచ్చేసేసి ఈరోజు ముగ్గు అండి ఇది. అయితే ముగ్గు చిన్నదిగా ఉంది, బార్డర్స్ మాత్రం పెద్దగా ఉన్నాయండి. ఇక్కడ వచ్చేసేసి ఇంకా అలసంద వడల కోసం పొద్దున్నే అలసందలు నానేసుకున్నానండి. నానేసుకొని ఇంకా ఈవినింగ్ వచ్చేసేసి అవి వడేసుకున్నాను నీరు కారిపోయే వరకు. అలానే దానికోసం ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కరివేపాకు కట్ చేసుకొని పెట్టుకున్నాను. తర్వాత మిక్సీ వేసుకున్నానండి. మిక్సీ వేసుకునే దానిలో జీలకర్ర, ఉప్పు వేసుకొని మిక్సీ పట్టుకున్నాను. తర్వాత అది మిక్సీ పట్టుకున్నాక ఈ ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కరివేపాకు దాంట్లో మిక్స్ చేసుకున్నాను అనమాట. తర్వాత పొయ్యి మీద కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాను. అలానే అవి ఒక పేపర్ మీద ఆయిల్ రాసుకొని, అంటే కవర్ మీద ఆయిల్ రాసానండి. కవర్ మీద ఆయిల్ రాసి ఇట్లా చేసుకున్నాను అనమాట. ఇట్లా వెడల్పుగా ఉండలు చేసి వెడల్పుగా చేసుకొని కళాయిలో వేసుకో వేసేసుకోవటమేనండి. తర్వాత రెండు వైపులు అవి బాగా కాలినాక తీసేసుకోవటమే. ఇవి హెల్త్కి చాలా మంచిదండి అలసంద వడలు. ఈవినింగ్ స్నాక్గా చేసామన్నమాట. ఇంకా అదే మీతో షేర్ చేసుకున్నాను. తర్వాత వచ్చేసేసి మనం ఈ సమ్మర్లో ఎక్కువ మనం బాటిల్స్ అని, కూల్ డ్రింక్స్ అని, కోకోనట్ వాటర్ అని అవి తెచ్చుకుంటాం కదండి. అలా అయితే అట్లా బాటిల్స్ మనం అవి వాడేసినాక తర్వాత అవి వేస్ట్గా పడేయటమే అనమాట. ఆ పడేసే బాటిల్స్ అని మనం ఎన్ని రకాలుగా యూజ్ చేసుకోవాలనేది ఈ వీడియోలో షేర్ చేస్తున్నానండి. అదే నేను మీకు చూపిస్తున్నాను ఇప్పుడు. ఇదైతే పెద్ద బాటిల్ అండి. ప్రతి బాటిల్ని కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ కొన్ని చూపిస్తున్నాను, నాకు వీలైనవి చూ చూపిస్తున్నానండి. ఇదైతే కోకోనట్ వాటర్ తెచ్చుకున్న బాటిల్స్ అనమాట. అయితే ఇవి రెండు పైన అయితే సగభాగం వరకు కట్ చేశానండి. కట్ చేసేసి ఈ రెండు ఏం చేసిందంటే డబల్ టేప్ ఉంటుంది కదా, డబల్ టేప్తోనే అంటించుకున్నానండి. మీరు గమ్ పెట్టుకొనైనా, ఫెవిస్టిక్ పెట్టుకొనైనా, ఏదే ఎట్లాగైనా ఇట్లా అంటించుకోవచ్చండి. దీన్ని ఈ రెండు బాటిల్స్ని ఇలా మనం డ్రెస్సింగ్ టేబుల్ మీద పెన్స్ కానీ, మేకప్ ఐటమ్స్ కానీ అలా పెట్టుకోవడానికి యూజ్ చేసుకోవచ్చండి. అలానే కిచెన్లో వచ్చేసేసి స్పూన్స్ కానీ, సిజర్స్ కానీ, నైఫ్స్ కానీ ఇలా ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ కూడా మనం పెట్టుకోవడానికి వాడుకోవచ్చు అనమాట. అంటే వేస్ట్గా పడేయకుండా ఇలా వాడుకోవచ్చండి. తర్వాత నెక్స్ట్ వచ్చేసేసి మనకు మన పప్పులు ఉప్పు డబ్బాల్లో పోసుకుంటాం కదండి. తర్వాత కొంచెం అవి లాస్ట్లో మిగిలిపోతాయి అనమాట. అవి మనం ముడి వేసి కట్టినా కానీ ఒక్కోసారి ముడి ఊడిపోవటం కానీ కింద పడిపోవటం కానీ జరుగుతుంది. అట్లా అట్లా ఓపెన్ చేసి ఉంచితే కనుక డస్ట్ పడతాయి, పురుగులు వస్తాయి కదా. అట్లా కాకుండా ఇలా మనం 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 కావాలన్నప్పుడు తీసుకోవడానికి కూడా కంఫర్ట్గా ఉంటుందండి ఇలా పెడితే. అయితే ఆ బాటిల్ పైన పైన వరకు కట్ చేసుకున్నాం కదా, ఆ పైన పైన వాటిని ఏం చేశానంటే ఇట్లా ఈ కవర్ని దానిలోకి పోనిచ్చి దానికి క్యాప్ పెట్టుకోవాలండి. మనం తీసుకోవాలన్నా కూడా మనం ఈజీగా తీసుకోవచ్చు.
ఆ కవర్ని లోపల పోనిచ్చి ఇంకా దాన్ని ఇట్లా క్యాప్ పెట్టుకోవటమే అనమాట. ఇప్పుడు మనకి పురుగు పట్టడం కానీ డస్ట్ పట్టడం కానీ ఏమి ఉండదండి. మనం ఎప్పుడైనా కావాలన్నా కూడా మనం ఆ మూత తీసేసుకొని మనకి ఎంత కావాలో అంత తీసేసుకొని మళ్ళీ ఆ మూత పెట్టుకొని పెట్టేసుకోవచ్చండి. మనకి ఎంత కావాలో అంత తీసుకొని తర్వాత మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకుంటే సరిపోతుంది. మనకి అన్ని డబ్బాల్లో పోయాలంటే ఉండవు కదండి, అలాంటప్పుడు ఇలా కూడా చేసుకోవచ్చు అనమాట. చిన్న డబ్బాలు అయితే మిగిలిపోతాయి, లేదా ఒక్కోసారి డబ్బాలు ఖాళీ ఉండవు, అలాంటప్పుడు ఇట్లా పెట్టుకొని పెట్టుకోవచ్చు అనమాట. ఇది ఒక టిప్ అండి. నెక్స్ట్ వచ్చేసేసి ఆ బాటిల్కి కింద పార్ట్ కట్ చేశాను కదా, ఆ పార్ట్లో ఏంటంటే మనం ముగ్గు వేస్తుంటాం కదా, ఇంటి ముందు ముగ్గు వేస్తుంటాం, దేవుడి దగ్గర ముగ్గు వేస్తుంటాము, బియ్య పిండి కానీ ముగ్గు పిండి కానీ దానిలో వేసుకొని మనం ఇట్లా ముగ్గు వేయటానికి కూడా వాడుకోవచ్చండి. ఇలా వాడుకోవచ్చు. నెక్స్ట్ టిప్ వచ్చేసేసి ఇక్కడ పెద్ద బాటిల్ చూపించాను కదా, ఆ పెద్ద బాటిల్ని పైన పార్ట్ అంతా కట్ చేశానండి. ఆ తర్వాత కింద వచ్చేసేసి ఇక్కడ చిన్న చిన్న హోల్స్ పెట్టాను అనమాట. మనం కూరగాయలు అవి కట్ చేసుకుంటాం కదా, వాటర్లో కూరగాయలు కడుగుతాము, అదంతా నీరు నీరు ఉంటుందండి. మనం ఏం చేస్తామంటే ఇంకా వాటర్లో వేస్తాం కాబట్టి అవి తీసుకొచ్చి డబ్బాలో వేసామనుకోండి, నీరంతా కారిపోతుంది, ఆ డస్ట్ వరకే దానిలో ఉంటుందండి. ఆ డస్ట్ తీసి మనం డస్ట్బిన్లో వేసేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసేసి మనం ఒక్కోసారి పప్పులు అవి తెచ్చుకుంటాం కదా, డబ్బాల్లో పోస్తూ ఉంటే ఒక్కోసారి ఆ కవర్ అటు జరిగి ఇటు జరిగి అవి కింద పడిపోతాయండి. కింద పడిపోకుండా ఇలా మనం ఏం చేయాలంటే మనం అది కింద డస్ట్కు వాడుకోవడానికి యూజ్ చేసుకున్నాం కదా బాటిల్, పైన పార్ట్ ఏంటంటే ఇట్లా గరాటలాగా వాడుకోవచ్చండి. మనం ఆయిల్ పోసుకోవడానికి కానీ, వాటర్ బాటిల్స్ నింపడానికి కానీ, ఇట్లా పప్పులు పోసుకోవడానికి కానీ ఇది బాగా యూజ్ అవుతుంది. చూస్తున్నారు కదా, ఇలా వేస్ట్గా పడేసే వాటిని కూడా మనం ఇన్ని రకాలుగా యూజ్ చేసుకోవచ్చండి. బాటిల్ ఇంకా చాలా రకాలుగా యూజ్ చేసుకోవచ్చండి. నేనైతే కొన్ని కొన్ని నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను అనమాట. తర్వాత నెక్స్ట్ వచ్చేసేసి మనం చిన్న బాటిల్ యాపిల్ ఫీజు అవి కొనుక్కుంటారు కదండి పిల్లలు, ఆ యాపిల్ ఫీజు అవి తాగినాక బాటిల్స్ పడేస్తూ ఉంటాము. దానికి ఏం చేయాలంటే మనం క్యాప్కి ఇట్లా హోల్స్ పెట్టుకున్నాం అనుకోండి, ఏదైనా మనం ఇప్పుడు నేను ఇక్కడైతే సాల్ట్ వేసి చూపిస్తున్నాను. సాల్ట్ కానీ జీలకర్ర జీలకర్ర పౌడర్ కానీ మిరియాల పౌడర్ కానీ ఇవన్నీ మనం పౌడర్స్ ఉంటాయి కదా, అలాంటి పౌడర్స్ అన్నీ దీనిలో వేసుకొని ఇట్లా క్యాప్లో అంటే నేను చిన్న చిన్న హోల్స్ పెట్టానండి. కొంచెం మీరు పెద్ద పెట్టుకుంటే మనకి అంటే మరీ ఎక్కువ పెద్దవి పెడితే మొత్తం పడిపోద్ది, కొంచెం మనకు సరిపడినంత పెట్టుకొని దానిలో వేసేసుకుంటే ఇప్పుడు మనకు అవసరమైనప్పుడల్లా మనం ఇట్లా వేసేసుకోవచ్చండి. సాల్ట్ కానీ మిరియాల పౌడర్ కానీ మనం వంటల్లో వాడుకోవడానికి బాగా యూజ్ అవుతుంది కూడా. అలానే ఇక్కడ వచ్చేసేసి అది బాటిల్ కింద పార్ట్ అండి. దాన్ని దాన్ని ఏం చేస్తున్నానంటే ఇట్లా మనం అంట్లు అవి తోముకుంటాం కదా, గిన్నెలు తోముకుంటాం కదా, ఆ గిన్నెలు తోముకున్నాక ఆ పీచుని ఏంటంటే దానిలోనే సబ్బులోనే పడేసు పడేసామనుకోండి, అది దానిలో వాటర్ అంతా కారి ఆ సబ్బు అంతా తొందరగా నుజ్జు నుజ్జు అయిపోయి తొందరగా అరిగిపోతుందండి. మనం స్క్రబ్బర్స్ ఎప్పుడైనా సరే సపరేట్గా పెట్టుకోవాలి. దానిలో పడేస్తే కనుక అది వాటర్ అంతా కారి సబ్బు త్వరగా అయిపోతుంది కూడా. అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే ఈ ఈ దీనికి అటు ఇటు నేను హోల్స్ పెట్టుకొని ఇట్లా తాడు కానీ లేకపోతే వైర్ కానీ ఏదైనా కట్టుకోవచ్చండి. దాన్ని ఏం చేసామంటే ఇట్లా కట్టుకొని అక్కడ ట్యాప్కి మనం ఎలాడదీస్తే ఈ స్క్రబ్బర్స్ అనేవి దానిలో పెట్టుకోవచ్చండి. అప్పుడు కింద చిన్న చిన్న హోల్స్ పెట్టుకుంటే ఆ వాటర్ ఏమైనా కారితే దానిలో కారిపోతుంది, లేదంటే దానిలో అయినా పెట్టుకోవచ్చండి, అట్లనే ఉంటాయి. కాకపోతే సోప్ బాక్స్లో పెట్టకుండా మనం ఇట్లా సపరేట్గా పెట్టుకుంటే మనకి సోప్ అనేది ఎక్కువ రోజులు వస్తుందండి. ఇట్లా కట్టుకొని ట్యాప్కి మనం పెట్టుకోవచ్చు. నేనైతే వైర్ కట్టానండి, మీ దగ్గర తాడున్నా కూడా కట్టుకోవచ్చు. ఇట్లా పెట్టుకున్నాను అనమాట. ఇట్లా పెట్టుకొని దానిలో మనం స్క్రబ్బర్స్ పెట్టుకోవచ్చు. ఇలా పెట్టేసుకున్నానండి. పెద్ద బాటిల్దైనా మీరు పెద్దదైనా పెట్టుకోవచ్చు. నేను ఇక్కడ చిన్నది మీకు చూపించాను. పెద్ద బాటిల్ పెద్ద బాటిల్స్ అయినా మీకు అడుగు పార్ట్ ఉంటే కనుక ఇట్లా పెట్టుకొని స్క్రబ్బర్స్ ఎక్కువ ఉన్నా కూడా పడతాయండి, పెట్టుకోవచ్చు. అట్లాగా నాకు రెండే స్క్రబ్బర్స్ కాబట్టి నేను చిన్నది చూపించాను అనమాట. తర్వాత నెక్స్ట్ టిప్ వచ్చేసేసి ఇక్కడ మన ఇంట్లో చిన్నపిల్లలు ఉంటారండి. కొంతమంది చిన్న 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 పిల్లలు ఉన్నప్పుడు ఆ పిల్లలు ఏంటంటే ఆడుకుంటూ ఆడుకుంటూ రూమ్స్లోకి వెళ్ళి డోర్ వేసుకుంటారు. ఒక్కోసారి ఆటల్లో పడి ఆ గడి వేసుకున్నారనుకోండి, ఆ గడి వాళ్ళకి మళ్ళీ తీయటం రాదు, వేసేసుకుంటారు, మళ్ళీ ఎట్లా తీయాలో వాళ్ళకి తెలియదండి. లోపల ఉండి వాళ్ళు ఏడుస్తుంటారు, బయటే మనకు కంగారు అయిపోతుంటుంది. ఇలా అవుతుంది చిన్నపిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు. పెద్ద పిల్లలు అయితే మనకి ఏ ప్రాబ్లం లేదండి, చిన్నపిల్లలు ఉన్నప్పుడు మనం జాగ్రత్తగా ఉండాలి కాబట్టి అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే ఇట్లా డోర్ మీద ఒక టవల్ వేయాలండి. టవల్ వేస్తే ఏంటంటే అది డోరు పడదనమాట, పూర్తిగా పడదు, పడుతుంది కానీ పూర్తిగా పడదు, గడి గడిపట్టడానికి రాదు వాళ్ళ పిల్లలకి. ఇట్లా వేసేసుకుంటారనమాట. ఇట్లా టవల్ వేస్తే పిల్లలు డోర్ వేసుకొని డోర్ వేసి గడి వేయ గడి వేయటానికి వీలవ్వదు. ఇట్లా అండి. కింద అక్కడ గడి ఉంటే పిల్లలకి చిన్నపిల్లలు అందుద్ది కదా, గడి వేసుకుంటారు. అలా వేయకుండా ఇలా do door మీద టవల్ వేస్తే పిల్లలు డోర్ వేసుకోకుండా ఉంటారండి. ఇక్కడ ఇది మిషన్ ఆయిల్ అండి. డోర్లు చూసారు కదా, సౌండ్ ఇలా చేస్తూ ఉంటే మనకి రేపు వచ్చేది చలికాలం, వర్షాకాలం కాబట్టి డోర్లు ఇలా సౌండ్ చేస్తూ ఉంటాయండి. అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే ఈ మిషన్ మీ మిషన్ ఆయిల్ని ఇట్లా వేసుకోవాలండి. ఆ డోర్స్ అటు ఇటు తిరిగే ఎడ్జెస్ దగ్గర వేసేసుకోవాలి. ఒకవేళ మిషన్ ఆయిల్ లేకపోతే కనుక కొబ్బరి నూనె కూడా వేసుకోవచ్చండి. కొబ్బరి నూనె కూడా వేసుకుంటే ఇలా సౌండ్ చేయకుండా ఉంటాయి డోర్లు. మనకి నైట్ పూట డోర్లు గాలికి పడినా కానీ కిరికిరి అని శబ్దంతో డిస్టర్బ్ చేస్తూ ఉంటాయండి. ఇలా వేసుకుంటే ఆ సౌండ్ అనేది రాదు.
వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వటం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.